హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రాఖీ వచ్చేసింది. మా షాప్లో కూడా కొత్త వెండి రాఖీలు వచ్చేసాయి అన్నమాట. కొత్త స్టాక్ వచ్చేసింది, అవి మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మా షాపు పేరేంటంటే సత్యశ్రీ రష్మి జ్యువెలరీ. మీ సేవ దగ్గర, అంటే పోస్ట్ ఆఫీస్ రోడ్డు, మీ సేవకి ఆపోజిట్, అంటే ఆపోజిట్లో ఇంకా 2-3 షాపులు ఉన్నాయి. మన షాప్ పేరు వచ్చేసి సత్య శ్రీ రష్మి జ్యువెలరీ అనమాట. గుర్తుపెట్టుకొని రండి ఫ్రెండ్స్, వెండి రాఖీస్ కావాలనుకున్న వాళ్ళు. ఏంటో ఫ్రెండ్స్, వెండి రాఖీలు కావాలనుకున్న వాళ్ళు అని అనుకుంటున్నాం, కానీ చెప్పాలంటే ఈ రాఖీలు ఈ ఆడపిల్లలు ఉన్నారు కదా, ఈ బ్రదర్స్ వీళ్ళు ఇచ్చే డబ్బులు తక్కువైనా సరే ఇవి వెండి రాఖీలు కాస్ట్ ఎక్కువైనా ఇవే పెట్టి కొనేస్తున్నారు. ఎందుకని నేను అడిగితే, అవి మామూలు రాఖీలు అయితే వన్ డే ఉంచుతారు, ఒక పూట 2 పూటలు ఉంచుతారు, వన్ డేలో తీసేస్తారు. అదే ఈ సిల్వర్ రాఖీ అనుకో, ఇవి పోయినంత కాలం ఉంచుతారు, అంటే ఇవి తెగేదాకా ఉంచుకుంటారు కదా, అప్పుడు దాకా నేను వీళ్ళకి గుర్తుంటాను కదా అని మరి ఎంత కాస్ట్ అయినా సరే పెట్టేసి ఇవి కొనేస్తున్నారు ఫ్రెండ్స్. మన దగ్గర అయితే ప్రజెంట్గా అయితే ఇవే ఉన్నాయి, ఇంకా వేరే కావాలన్నా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. కొనాలనుకుంటే మాత్రం మా షాప్కి వచ్చి కొనుక్కోండి. Okay, bye bye.